Dear students and parents, welcome to Mastari Maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర ప్రదేశ్ నీట్ aspirants provisional merit లిస్ట్ని చూశారు. వాటి ఆధారంగా వచ్చిన కటాఫ్లు కూడా చూశారు. మన ఛానల్ కూడా కటాఫ్ని ఇచ్చింది, దాన్ని కూడా చూసి ఉంటారు. మీకు సీటు వస్తుందనే అంచనాకు వచ్చి ఉంటారు. అయితే ఏ కాలేజీలో వస్తుంది అనేది ఇప్పుడు ఉన్నటువంటి టెన్షన్. గవర్నమెంట్ వస్తుందా, ప్రైవేట్ వస్తుందా అనే ఆందోళనలో ఉంటారు. అలాగే ఫస్ట్ రౌండ్లో వస్తుందా, సెకండ్ రౌండ్లో వస్తుందా, లేక థర్డ్ రౌండ్ వరకు వెయిట్ చేయాలా అనేటటువంటి ఆందోళన కూడా ఉంటుంది. ఇప్పుడు అందరూ చెప్పిన కటాఫ్లు లాస్ట్ రౌండ్ కటాఫ్లు, అంతేగాని ఫస్ట్ రౌండ్లో అందరికీ రాదు, టాప్లో ఉన్న కొందరికే వస్తుంది. అయితే ఫస్ట్ రౌండ్లో ఎక్కువ మందికి ఏపీ లోకల్లో రావాలంటే ఎక్కువ మంది ఆల్ ఇండియా కోటాకి వెళ్ళాలి. అప్పుడే ఎక్కువ మందికి స్టేట్ కోటాలో సీటు వస్తుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ నుంచి 2024లో అన్ని రౌండ్లలో కలిపి 323 మంది ఆల్ ఇండియా కోటాకి వెళ్తే, ఈ సంవత్సరం 2025లో ఫస్ట్ రౌండ్లోనే 388 మంది ఆల్ ఇండియా కోటాకి వెళ్ళారు. వారందరికీ మీరు కృతజ్ఞతలు చెప్పాలి. దయించి మరికొంతమంది సెకండ్ రౌండ్లో కూడా ఆల్ ఇండియా కోటాకి వెళ్ళండి. మన సోదరులకు జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారు. మీరు చేసిన మేలు మీ రుణం తీర్చుకోలేనిది. భగవంతుడు మిమ్మల్ని తప్పక ఆశీర్వదిస్తాడు. మా ఛానల్ అలాంటి వారందరికీ కృతజ్ఞతలు చెబుతూ ఉంది. ఈ వీడియోలో ఫస్ట్ రౌండ్లో ఎంత కటాఫ్ మన రాష్ట్రంలో ఉండబోతుందో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో మీకు కాలేజ్ వైజ్గా కటాఫ్ తెలియజేస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజన్లోని కటాఫ్లను చూద్దాం. ఇందులో
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజన్లోని మెడికల్ కాలేజీల్లో ఉన్నటువంటి సీట్లకు రౌండ్ 1లో కటాఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. నేను ఇచ్చిన పట్టికలో గవర్నమెంట్ కాలేజీల కటాఫ్, ప్రైవేట్ కాలేజీల కటాఫ్ సపరేట్గా ఇచ్చాను, పరిశీలించండి. నేను ఇచ్చిన మార్కులు మధ్య డిఫరెన్స్ 5 మార్కులే, అంటే కటాఫ్ ఈ మార్కుల మధ్యలో ఉంటుంది. ఉదాహరణకు జనరల్ 485 నుంచి 490 కటాఫ్ ఇవ్వడం జరిగింది. 490 మార్కులు దాటి వచ్చిన వారికి గ్యారంటీగా సీటు వస్తుంది. 490 కంటే క్రింద ఉన్నటువంటి వారికి ఎంతవరకైనా రావచ్చు.
486 వరకైనా రావచ్చు, 87 వరకైనా రావచ్చు, లేదా 85 వరకైనా రావచ్చు. ఖచ్చితంగా 85కే సీటు వస్తుందని ఎవరు అనుకోవద్దు. ఈ మధ్యలో కటాఫ్ ఉండే అవకాశం ఉంది. ప్రతి కేటగిరీలో ఇదే విధంగా ఉంటుంది.
మీరు చూడండి, జనరల్కి 485 నుంచి 490 కటాఫ్ ఇవ్వడం జరిగింది. ఇది government college round 1 cutoff మాత్రమే, లాస్ట్ కటాఫ్ కాదు. రౌండ్ 1లో వచ్చేటటువంటి సీట్లు ఈ మార్కుల వరకు వచ్చే అవకాశం ఉంది. అదే జనరల్ ప్రైవేట్ కాలేజీల్లో చూస్తే 460 నుంచి 465 మధ్యలో కటాఫ్ ఉంటుంది. అంటే 465 దాటినటువంటి వారికి తప్పనిసరిగా రౌండ్ 1లో సీటు వస్తుంది. ఈడబ్ల్యూఎస్ ఇది కేవలం గవర్నమెంట్ కాలేజీల్లోనే ఉంటుంది, అది కూడా లిమిటెడ్ కాలేజీల్లోనే ఉంటుంది. ఎస్వియు రీజన్లో 4 కాలేజీల్లో మాత్రమే ఉన్నది. 87 ఈడబ్ల్యూఎస్ సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 87 సీట్లకు కాంపిటీషన్ హెవీగా ఉంటుంది, ఓపెన్తో సమానంగా ఉంటుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ కటాఫ్ 480 నుంచి 490 మధ్య మీకు ఇవ్వటం జరిగింది. ఇక్కడ 10 మార్కులు వేరియేషన్ ఇచ్చాను, ఎందుకంటే ఇది స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ కాబట్టి ఈ రిజర్వేషన్లో కాస్త దూరం వెళ్ళవచ్చు కూడా. అలాగే నెక్స్ట్ మనం చూస్తే బీసీఏ, ఈ క్యాస్ట్ కటాఫ్ మనం చూసుకుంటే 460 నుంచి 465 మధ్యలో గవర్నమెంట్ కాలేజీల్లో సీటు వస్తుంది. 445 నుంచి 450 మధ్యలో ఉన్నటువంటి వారికి ప్రైవేట్ కాలేజీల్లో బీసీఏ కేటగిరీలో ఎస్వియు రీజన్లో సీట్ రావటం జరుగుతుంది. బీసీబీ కేటగిరీని మనం ఇప్పుడు చూస్తే బీసీబీకి కూడా 460 నుంచి 465 వరకు కటాఫ్ ఉంటుంది. అది గవర్నమెంట్ కాలేజీల్లో. ప్రైవేట్ కాలేజీల్లో అయితే 440 నుంచి 445 మధ్య కటాఫ్ ఉండబోతుంది. బీసీసీ ఇక్కడ ఉన్నటువంటి సీట్లు తక్కువే అయినా దీని కటాఫ్ 445 నుంచి 450 మధ్యలో గవర్నమెంట్ కాలేజీల్లో ఉంటుంది. ప్రైవేట్ కాలేజీలకు వస్తే 405 నుంచి 410 మార్కుల మధ్య దీని కటాఫ్ ఉండబోతుంది. బీసీడీ కేటగిరీ చాలా కాంపిటీషన్ ఉన్నటువంటి కేటగిరీ. 460 నుంచి 465 మార్కుల వరకు గవర్నమెంట్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ కాలేజీలకు వస్తే 445 నుంచి 450 మార్కుల మధ్య సీటు వచ్చే అవకాశం ఉంది. బీసీఈ కేటగిరీ, ఈ బీసీఈ కేటగిరీకి ఎస్వియు రీజన్లో కాంపిటీషన్ చాలా ఎక్కువ. ఎస్వి రీజన్లో అభ్యర్థులు కూడా చాలా ఎక్కువ, అందుకే దీని కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. 460 నుంచి 465 మార్కుల మధ్య
గవర్నమెంట్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ కాలేజీల్లో 440 నుంచి 445 మార్కుల మధ్య సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ కేటగిరీకి వస్తే ఎస్సీని బైఫర్కేషన్ చేశారు, 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. ఈ సంవత్సరమే విడదీశారు కాబట్టి ఆయా గ్రూపులకు సంబంధించినటువంటి కటాఫ్లు ఖచ్చితంగా చేయటం చాలా కష్టం, అవి ఊహాజనితం. అందుకనే నేను జనరల్గా ఎస్సీ కటాఫ్ను మాత్రమే ఇచ్చాను. గవర్నమెంట్ కాలేజీల్లో 425 నుంచి 430 మార్కులు ఉన్నటువంటి వారికి సీటు వచ్చే అవకాశం ఉంది. అయితే గ్రూప్ 1కి ఇక్కడ 15 సీట్లు ఉన్నాయి. ఉన్నటువంటి అభ్యర్థులు 17గురే కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అభ్యర్థికి సీటు వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ 2కి వచ్చేసరికి కాస్త కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది కాబట్టి 400, 390 మార్కుల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ 3కి వస్తే ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి హైయెస్ట్ కాంపిటీషన్ ఉన్నటువంటి ఎస్సీ గ్రూప్. ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళకి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కటాఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే జనరల్గా ఈ గ్రూప్ వారికి కూడా ఇక్కడ 400 నుంచి 410 మార్కుల మధ్య కటాఫ్ ఉంటుంది. ఇది కూడా ఊహాజనితమైనవే, ఖచ్చితమైనవి మాత్రం ఈ సంవత్సరం చెప్పడం కష్టం. ఎస్టీ క్యాస్ట్ని మనం చూసుకున్నట్లయితే ఎస్టీ క్యాస్ట్ 395 నుంచి 400 మార్కుల మధ్య వచ్చిన వారికి గవర్నమెంట్ కాలేజీలో ఎస్వి రీజన్లో సీటు ఎస్టీ వరకు వస్తుంది. అదే ప్రైవేట్ కాలేజీ విషయానికి వస్తే 375 నుంచి 380 మార్కులు వచ్చిన వారికి ప్రైవేట్ కాలేజీల్లో ఏ కేటగిరీలో సీటు వచ్చే అవకాశం ఉంది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజన్లోని కాంపిటీషన్ గత సంవత్సరం వచ్చినటువంటి కటాఫ్ కంటే నేను కాస్త కటాఫ్ను తగ్గించి ఇవ్వటం జరిగింది. కారణం ఏంటంటే గత సంవత్సరం ఫస్ట్ రౌండ్కి వచ్చేసరికి విశ్వభారతి కాలేజీలో 100 సీట్లు ఉండేవి, కానీ సెకండ్ రౌండ్లో మరో 100 సీట్లు రావటం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం సీట్లు పెరిగాయి. దానివల్ల కటాఫ్ని బాగా నేను తగ్గించి అంచనాతో ఇవ్వటం జరిగింది. స్టార్టింగ్ మార్క్స్ కంటే ఎండింగ్ మార్క్స్లో ఉన్నటువంటి వారు సీటుపై ధీమాగా ఉండవచ్చు. ఇప్పుడు మనం ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లోని కాలేజీల్లో ఉన్నటువంటి కటాఫ్ని చూద్దాం. ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో కటాఫ్ కాస్త పెరుగుతుంది, ఎస్విఈ రీజన్లో తగ్గుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో ఒక కాలేజ్ పెర్మిషన్ కోల్పోయింది. అందులో 100 ఏ కేటగిరీ సీట్లు ఉన్నాయి, అంటే 100 సీట్లు మనం కోల్పోయాం. అందువల్ల కటాఫ్లు కూడా తగ్గుతాయి. గవర్నమెంట్ కాలేజీల్లో గత సంవత్సరం సెకండ్ రౌండ్లో, థర్డ్ రౌండ్లో సీట్లు అయితే వచ్చాయి. శ్రీకాకుళంలో 50 సీట్లు వచ్చాయి. కోనసీమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 50 సీట్లు వచ్చాయి. ఇలా 100 సీట్లు మనకు కలిసాయి కాబట్టి ఆ 100 సీట్లు భర్తీ అవుతున్నాయి. అయినప్పటికీ కటాఫ్ కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ ప్రధానంగా ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లోనే ఎక్కువగా ఉంటుందనే అంశం మీకు తెలిసిందే.
దానికి కారణం జనాభా. చాలా అధికమైన జనాభా ఉన్నటువంటి ప్రాంతమైన ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో సీట్లు జనాభాకు తగినన్ని లేకపోవటం, విద్యార్థులు ఎక్కువగా ఉండటం కాంపిటీషన్కి ప్రధాన కారణం. ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎంత కటాఫ్ ఉండవచ్చో మనం ఒకే పట్టికలో తెలుసుకుందాం. జనరల్ 505 నుంచి 510 మార్కుల మధ్య గవర్నమెంట్ కాలేజీలో ఏ కేటగిరీ కటాఫ్ ఉంటుంది. మీకు 505, 510 మార్కులు మధ్య వస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మీరు సీటు ఆశించవచ్చు. అదే జనరల్ ప్రైవేట్ కాలేజీల్లోకి వస్తే 492, 495 ఉంటుంది. ఇది రౌండ్ 1 అని గుర్తించండి. మిగతా కటాఫ్లన్నీ కూడా end of the rounds, all rounds చివరి కటాఫ్లు మీకు ఇస్తున్నారు. నేను ఇచ్చేది రౌండ్ 1 కటాఫ్. మీరు ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనకి వచ్చే రిజల్ట్ రౌండ్ 1. ఆ రౌండ్ 1కి ఈ మార్కులకి వచ్చే అవకాశం ఉంది. రౌండ్ 2కి ఇంకా తగ్గుతుంది, రౌండ్ 3కి ఇంకా తగ్గుతుంది. స్టే వేకెన్సీ రౌండ్స్ వచ్చేసరికి సీట్ అనేది క్రింద ర్యాంకులకు వస్తుంది. కాబట్టి ఈ ర్యాంకు ఇంత హైలో ఉందని మీరేమీ కంగారు పడాల్సిన పని లేదు. నెక్స్ట్ రౌండ్స్లో అది తగ్గుతుంది. నేను ఇచ్చేది ఫస్ట్ రౌండ్ మాత్రమే. దాన్ని మీ బుర్రలో పెట్టుకొని దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. లేకపోతే కటాఫ్లు చాలా హైలో ఉన్నాయని మీరు భావించవచ్చు. ఈడబ్ల్యూఎస్ ఇది కూడా ఆంధ్ర ప్రాంతంలో కూడా 4 కాలేజీలే ఉన్నాయి. ఇక్కడ 81 ఈడబ్ల్యూఎస్ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కటాఫ్ అనేది 503 మార్కుల నుంచి 508 మార్కుల మధ్య ఉంటుంది. బీసీఏ కటాఫ్ మనం చూస్తే 471 నుంచి 476 మార్కుల మధ్య గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుంది. 455 నుంచి 460 మార్కుల మధ్య ప్రైవేట్ కాలేజీలో బీసీఏ అభ్యర్థులకు సీటు వస్తుంది. బీసీబీ క్యాస్ట్ని మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ కాలేజీలో 471 నుంచి 476 మార్కుల మధ్య ఉన్నటువంటి అభ్యర్థులకు ఏ కేటగిరీ సీటు వస్తుంది. ప్రైవేట్ కాలేజీల విషయంకి వస్తే 445 నుంచి 450 మార్కులు ఉన్నటువంటి వారికి ఏ కేటగిరీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఎన్ని రౌండ్లు ఉన్నా ఫస్ట్ రౌండే మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ రౌండ్లోనే అన్ని సీట్లు ఫిల్ చేస్తారు. ఎవరైనా జాయిన్ కాకపోయినా లేదా ఏదైనా కారణాల వల్ల కొన్ని సీట్లను ఖాళీగా ఉంచినా అవి మాత్రమే తరువాత రౌండ్లలో ఫిల్ చేస్తారు. కాబట్టి ఎక్కువ సీట్లు రౌండ్ 1లోనే వస్తాయి.
కాబట్టి కటాఫ్లు కూడా ఇంచుమించుగా రౌండ్ 1లోనే ఉంటాయి. బీసీసీ కేటగిరీని మనం చూసుకుంటే 471 నుంచి 476 మార్కుల మధ్య సీటు వచ్చే అవకాశం ఉంది గవర్నమెంట్ కాలేజీల్లో. ప్రైవేట్ కాలేజీకి వస్తే 455 నుంచి 450 మార్కులు మధ్య ఉన్నవారికి సీటు వచ్చే అవకాశం ఉంది. నేను ఇచ్చిన ఈ పట్టికలో రెండవ సంఖ్య అయినటువంటి చివరి సంఖ్య ఇంపార్టెంట్. దీనికంటే పైన ఉన్నటువంటి వారికి తప్పనిసరిగా సీటు వస్తుంది. ఈ మార్కుల మధ్య సీటు వచ్చే అవకాశం ఉందనే ప్రెడిక్షన్ ఇవ్వటం జరిగింది. బీసీడీ ఇది equal to OC. OC competition ఎంత ఉంటుందో బీసీడీ కాంపిటీషన్ కూడా అంతే ఉంటుంది. ఈ సంవత్సరం అభ్యర్థులు ఇంకా పెరిగారు. మన కటాఫ్ కూడా ఎంతకంటే ఇంకా పెరిగితే పెరగొచ్చేమో, ఆశ్చర్యపోవక్కర్లేదు. అయితే ఒక ఆశ, బీసీబీలో క్యాండిడేట్స్ ఎక్కువ మంది హైయెస్ట్ మార్క్స్లో ఉన్నారు. వారు ఎంఆర్సి సీట్లలోకి ఓపెన్ కేటగిరీలోకి వెళ్తారు. కాబట్టి బీసీడీ క్యాండిడేట్స్కి కొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది. బీసీడీకి 488 నుంచి 493 మార్కుల మధ్య ఉంటే గవర్నమెంట్ సీట్ని ఆశించవచ్చు. 475 నుంచి 480 మార్కుల మధ్య ఉంటే ప్రైవేట్ కాలేజీలో సీటు వస్తుంది. బీసీఈ క్యాస్ట్కి 435 నుంచి 439 మార్కుల మధ్య గవర్నమెంట్ కాలేజీల్లో, 418 నుంచి 423 మార్కుల మధ్య ప్రైవేట్ కాలేజీల్లో ఏ కేటగిరీ సీటు రావచ్చు. ఎస్సీ కేటగిరీ బైఫిర్కేషన్ జరిగింది కాబట్టి దీని రిజర్వేషన్ విధానం కూడా తేడా ఉంది. అయితే ఇదే మొదటి సంవత్సరం కాబట్టి ఖచ్చితంగా చెప్పడం కూడా సాధ్యం కాదు. గ్రూప్ 1కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గ్రూప్ 1లో 22 సీట్లు ఉన్నాయి, 80 మంది అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి గ్రూప్ 1కి 390 వరకు కటాఫ్ వచ్చే అవకాశం ఉంది. 390 మార్కులు వచ్చిన వారికి ప్రైవేట్ కాలేజీలో రావచ్చు. అదే 400 మార్కులు దాటిన వారికి గవర్నమెంట్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఎస్సీ గ్రూప్ 1 ఉన్నటువంటి వారికి ఉంది. గ్రూప్ 2కి కొంచెం కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రూప్ 2 వారికి కూడాను గవర్నమెంట్ కాలేజీల్లో 410 నుంచి 420 మధ్య వస్తే సీటు వస్తుంది. ప్రైవేట్ కాలేజీల్లో 400 నుంచి 405 మార్కుల మధ్య వస్తే సీటు వచ్చే అవకాశం ఉంది. అయితే హెవీ కాంపిటీషన్ ఉన్నటువంటి గ్రూప్ 3, ఈ గ్రూప్ 3 వారికి మాత్రం 435 నుంచి 440 మార్కుల మధ్య ఉంటే గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుంది. 420 నుంచి 425 మార్కుల మధ్య ఉన్నట్లయితే ప్రైవేట్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ క్యాస్ట్, ఈ క్యాస్ట్కి 400 నుంచి 405 మార్కులు వస్తే గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుంది. 380 నుంచి 385 మార్కుల మధ్య ఉంటే ప్రైవేట్ కాలేజీలో రౌండ్ 1లోనే సీటు పొందే అవకాశం ఉంది. ఇప్పుడు మనం మైనారిటీ కాలేజీల కటాఫ్ని చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 మైనారిటీ కాలేజీలు ఉన్నాయి. ఒక కాలేజీ ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో ఉంది. ఇందులో 150 సీట్లు ఉన్నాయి. ఆ కాలేజీ పేరు Nimra institute of medical sciences.
ఒక కాలేజీ ఎస్వియు రీజన్లో ఉంది, అందులో 100 సీట్లు ఉన్నాయి. Fatima Institute of Medical Sciences, Kadapa. గత సంవత్సరం రౌండ్ 1లో చాలా తక్కువ సీట్లు ఫిల్ చేయటం జరిగింది. నిమ్రాలో 150 సీట్ల నుంచి 75 సీట్లు ఏ కేటగిరీకి వస్తాయి. అయితే రౌండ్ 1లో కేవలం 17 సీట్లు మాత్రమే ఫిల్ చేశారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఫిల్ చేస్తారు అనుకుంటే ఓసీ 433, బీసీబీ 434, బీసీ 436 మార్కులకి ఇక్కడ సీటు ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఓసీ బీసీబీ అనేది ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్, ఇది అదర్ సబ్ క్యాస్ట్లు కాదు. సెకండ్ రౌండ్లో నిమ్రాలో మొత్తం 75 సీట్లని ఫిల్ చేశారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఫిల్ చేస్తే ముస్లిం ఓసీకి 413కి, బీసీబీకి 396కి, బీసీకి 394 మార్కులకి ఈ సంవత్సరం నిమ్రాలో సీటు వస్తుంది. ఇప్పుడు మనం ఫాతిమా ఇన్స్టిట్యూట్ చూస్తే ఇందులో 50 సీట్లు ఏ కేటగిరీలో ఉన్నాయి. గత సంవత్సరం కేవలం 6 సీట్లు మాత్రమే రౌండ్ 1లో ఫిల్ చేశారు. అదేవిధంగా ఫిల్ చేస్తారు అని ఈ సంవత్సరం కూడా అనుకుంటే 460 మార్కులకు ఇక్కడ ఫస్ట్ రౌండ్లో సీటు వస్తుంది. రెండవ రౌండ్లో 50 సీట్లు ఫిల్ చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా 50 సీట్లు ఫిల్ చేసినట్లయితే ఓసీ 434, బీసీబీ 435, బీసీ 433 మార్కులకు ఈ సంవత్సరం ఫాతిమాలో సీటు వస్తుంది. ముస్లిం మైనారిటీ విషయానికి వస్తే ఏయూ రీజన్ కంటే ఎస్వి రీజన్లో ఎక్కువ మంది ముస్లిం మైనారిటీలు ఉన్నారు. అందుకే దాని కటాఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఫస్ట్ రౌండ్లో సీట్లు పొందే అవకాశం ఉన్నటువంటి ర్యాంకులు, కటాఫ్లు. మీకు ఈ కటాఫ్లు సమంజసమైనవి అనిపిస్తే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.